గత ప్రభుత్వం కంప్లీట్ పది సంవత్సరాల కాలంలో ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేసిపోయింది, అడ్మినిస్ట్రేషన్ విధ్వంసం చేసింది, అసలు పాలనా వ్యవహారమే లేకుండా చేసిపోయినటువంటి పరిస్థితి.
ఎస్.
జిల్లాలు జిల్లాలుగా లేవు, అవి విధ్వంసమైనాయి. సెక్రటరియట్ సెక్రటరియట్గా లేదు, ఆఫీసర్లు పనిచేసేటటువంటి పరిస్థితి లేదు. అక్కడ కాన్స్టిట్యూషనల్ సిస్టమ్ ఏదైతే వర్క్ చేయాలో అది లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక కాన్స్టిట్యూషనల్ సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేసే పని ఒకవైపు, రెవెన్యూ రిసోర్స్ను పెంచుకునేటటువంటి పని ఒకవైపు, అవసరం లేకుండా విపరీతమైనటువంటి అప్పులు చేసి నెలకు దాదాపు ఐదారు వేల కోట్ల రూపాయలు, ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అసలుకు వడ్డీ కలిపి కట్టేటటువంటి రీపేమెంట్ చేసేటటువంటి షెడ్యూల్ ఇప్పటి నుంచి వచ్చినటువంటి పరిస్థితి. ఇది ఇవాళ రీపేమెంట్ మా మీదనే పడ్డది. లోన్ ఆయన తీసుకున్నాడు, దాంతో ఆస్తులు క్రియేట్ చేయలేదు. ఆ రోజు అడిగితే ఏమన్నాడు KCR, ఇది దీనివల్ల ఐదు లక్షల కోట్ల రెవెన్యూ పెరుగుతుంది మన రాష్ట్రానికి సంవత్సరానికి, కాబట్టి అప్పుడు మనకు ఆరు వేల ఐదు వందల కోట్లు ఏడు వేల కోట్లు పే చేయడం పెద్ద సమస్య కాదన్నాడు ఆయన. కానీ మనది రెండు లక్షల కోట్ల కంటే ఎక్కువ రెవెన్యూ పెరగలే, ఇక్కడ అంతే ఉన్నది, పాత రెవెన్యూ కొంత అవుతుంది. కాబట్టి సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేసే పని ఒకవైపు జరుగుతుంది. రెండో వైపు మేము ఇచ్చినటువంటి ఉన్న రెవెన్యూను హామీలను అమలు చేసేటటువంటి పని. మీరు చూడండి, జీతం ఒకటో తారీఖు రాకపోయేది, ఇవాళ ప్రతి ఎంప్లాయీకి ఒకటో తారీఖు జీతం వస్తుంది. మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై వేల కోట్ల రూపాయలు, ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఏకకాలంలో భారతదేశంలో రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం ఎక్కడ ఉంటో చెప్పండి. కేంద్ర ప్రభుత్వం కూడా చేయలేదు అంత పెద్ద బడ్జెట్, దాన్ని కేటాయించి చేసినటువంటి పరిస్థితి. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు ఆర్టీసీ, మీరు చూడండి, ఆర్టీసీ మూతపడే స్టేజ్లో ఉండే, అసలు ఆర్టీసీ క్లోజ్ చేసేద్దామనే పరిస్థితి ఉండే, సంఘాలను కూడా రద్దు చేసేసిండు, డిపోల ల్యాండ్స్ అన్ని లీజ్కి ఇచ్చేసిండు పెట్రోల్ బంకులకు, వాటిని మళ్ళీ రిస్టోర్ చేసి వాళ్ళ ఆర్టీసీ గౌరవప్రదమైనటువంటి సంస్థగా నిలబెట్టేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి రెండు వందల యూనిట్ విద్యుత్ ఫ్రీగానే వస్తున్నటువంటి పరిస్థితి, గ్యాస్ సిలిండర్కు ఐదు వందల రూపాయలు ఇస్తున్నట్టే పరిస్థితి. అయితే పథకాలు చెప్పుకోవడంలో ఫెయిల్ అవుతున్నాం. నేను అదే చెప్తున్నా, మేము అంపుల్ ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి పథకాలని విస్తృతంగా ప్రచారం చేయడంలో, దాన్ని మాస్గా పబ్లిక్ దగ్గర తీసుకెళ్లడంలో మేము చాలా ఫెయిల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనుకున్న స్థాయిలో దాన్ని ప్రచారం చేయలేకపోతున్నాం, కొంతమంది పెద్ద నాయకులు తప్ప మొత్తం పార్టీ యంత్రాంగం. రెండోది ఏంటంటే కార్యకర్తలు, ప్రజలు, అందులో ప్రధానంగా Congress పార్టీ కార్యకర్తలు పద్నాలుగు నెలలు అయిన తర్వాత ఎవరికి ఏ రకమైనటువంటి మాకు బెనిఫిట్ రాలనేది ఫీలింగ్ ఉంటుంది సహజంగా. ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఉన్నప్పుడు ఆ ఓవర్ ఎక్స్పెక్టేషన్ మీట్ కావాలనేటటువంటి ప్రాబ్లం కూడా ఉండొచ్చు. ఈ రకరకాల కారణాలు ఉన్నాయి. రెండోది ఏంటంటే గెలిచినటువంటి ఎమ్మెల్యేలో చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు. ఆ కొత్త వాళ్ళు ఉండడం వల్ల కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది.
అవును.
వాళ్ళకి అవగాహన లేకపోవడం, వీటి మీద మాట్లాడగలిగిన కెపాసిటీ లేకపోవడం, ప్రచారం చేయగలిగిన కెపాసిటీ లేకపోవడం, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ లేకపోవడం, ఇవన్నీ మా తరపున జరుగుతున్నటువంటి పనులు.